ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదు. 16వ కీర్తన 11వ వచనం. మన గమనము విశాలపరచబడినప్పుడే ఆత్మీయ సంగతులను మనము గ్రహించగలము. దేవుడు అబ్రహామును ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుమనెను. మరియు తన స్వాస్థ్యమును విశ్వాసము ద్వారా కోరుకొనుటకు ఆ దేశం యొక్క పొడవున సంచరించమని చెప్పెను. జీవితకాలమంతయు దినమునకు 24 గంటలు ఆగకుండా నడుచుచుండవలెనని ఊహించుకొనుము. అబ్రహాము అదే చేయవలసి ఉండెను. దేవుడు మానవ కొలతలో అంచనా వేయలేని స్వాస్థ్యమును నేను నీకు ఇయ్యబోచున్నాను అని చెప్పినట్లుండెను. మన విషయంలో మన ఆత్మీయ విస్తరణ ద్వారానే దేవుడు అనుగ్రహించిన స్వాస్థ్యమును తెలుసుకొనగలము, దానిని అంచనా వేయగలము. విశాలమైన ఆత్మీయ దర్శనమును పొందుటకు మనం అనేక పరిస్థితుల ద్వారా పోవలసి ఉండును. దేవునితో, జీవము గల దేవునితో సహవాసము కలిగి ఉండటం ద్వారానే అతడు దేవుని మార్గములను గ్రహించగలడని దేవుడు అబ్రహామునకు చూపించుచుండెను. అనేకులు దేవుని సహవాసము కంటే బైబిల్ జ్ఞానమునే ఎక్కువగా తలంచుచుందురు. బైబిల్ చదువునప్పుడు, ప్రసంగమిచ్చుచున్నప్పుడు వారు అలసిపోరు. బైబిల్ పఠనమునందు వారు ఆనందించుచుందురు. కానీ దేవుని సహవాసము యొక్క అక్కరను గ్రహించుటకు వారికి కష్టముగా ఉండును. వారి మోకాళ్ళను, వీపులను నిందించెదరు. వీపు నొప్పిగా ఉన్నప్పుడు మోకాళ్ళ మీద ఎట్లుండగలను? దయచేసి మీ హృదయమును నిందించుడి, మీ కాళ్ళను కాదు. జీవముగల దేవునితో సమయము గడుపుట కష్టము. ఎందుకనగా మీ తలంపులు, భావములు మిమ్మును తొందరపెట్టుచున్నవి, లేక అవి అటు ఇటు సంచరించుచున్నవి. అయినను జీవముగల దేవునితో సహవాసం కలిగి ఉండుట ఆశీర్వాదమును, నూతనత్వమును చేకూర్చును. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 31వ వచనం. జీవముగల ప్రేమగల దేవునితో యథార్థమైన సహవాసం కలిగి ఉండుట ద్వారా నీవు అధిక బలము పొందెదవు. దేవుడు అబ్రహామును హెబ్రోనులో కలుసుకొనెను. అతడచ్చట ఒక బలిపీఠమును కట్టెను. దాని ద్వారా తనను నీతిమంతునిగా చేసిన దేవునికి కృతజ్ఞత చెల్లించుటకు ఆరంభించెను. ఎంత ఎక్కువగా దేవుని మనం ఆరాధించెదమో అంత ఎక్కువగా ఆయన నిజమైన సహవాసము నందు ఆనందించగలము. ప్రయత్నించి చూడు.
నీవు మోకాళ్ళ మీద ఉండినప్పుడు ఏదో విన్నపమునో మనవినో తలంచకుము. కానీ నిన్ను నీతిమంతునిగా చేయుటకు ఆయన చేసిన దానిని బట్టి ఆయనకు కృతజ్ఞత చెల్లించుము. ఆయనతో ఇట్లు చెప్పుము, ఓ ప్రభువా, నీతో నీ సన్నిధిలో ఉండాలనే కోరిక తప్ప నాకు వేరే మనవి లేదు. నీవు నాతో ఉన్నావని భావించుటకు నీ సన్నిధిలో నుండి నీ సన్నిధిలో ఉండగోరుచున్నాను. అట్టి సహవాసము నిన్ను పురికొల్ప చేయును. అప్పుడైనా నీ ఎడల తన చిత్తమును చూపించగలను. ఎడారిలో సెలయేర్ల నుండి ఇప్పుడు దేనిని గూర్చియు చింతపడకుడి. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. చాలామంది క్రైస్తవులు చింతలలో దిగుళ్లలో ఉంటారు. కొందరు ఊరికే కంగారుతో గంగవెర్రులెత్తిపోతూ ఉంటారు. ఈ అనుదిన జీవితపు హడావుడిలో ప్రశాంతత చెదరకుండా ఉండగలగడం అనేది అందరూ తెలుసుకోవలసిన రహస్యం. చింతించడం వలన ప్రయోజనం ఏముంది? అది ఎవరికీ బలాన్ని ఇవ్వలేదు, ఎవరికీ దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహాయపడలేదు, అయోమయం నుండి ఎవరినీ విడిపించలేదు. ప్రయోజనకరమైన అందమైన జీవితాలను దిగులు అనేది పాడు చేస్తుంది. దిగులు, అశాంతి, ఆందోళన వీటిని దేవుడు ఖండిస్తున్నాడు. ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. అలాగని ముందు చూపు లేకుండా అస్తవ్యస్తమైన జీవితాన్ని గడపమని కాదు. ఆ విషయాల గురించి దిగులు పడవద్దనే దీని భావం. నీ ముఖం మీద కనిపించే మడతలే చెబుతాయి నీకు దిగుళ్ళు చింతలు ఉన్నట్లు. నీ స్వరమే చెబుతుంది నీ నీరసం, మ్లాన వదనం చెప్తాయి నీ ఆత్మలో ఆనందం లేదని. దేవునిలో సమృద్ధి జీవితపు శిఖరాలను అధిరోహించండి. అప్పుడు మేఘాలు మీ కాళ్ళ దగ్గర ఉంటాయి. అపనమ్మకంతో, ప్రశ్నలతో విసిగిపోవడం, దిగులుతో కృంగిపోవడం ఇవన్నీ బలహీనతకే దారితీస్తాయి. వీటి వల్ల లాభమేమీ లేదు. సాధించలేకుండా శరీరాన్ని, జ్ఞానయుక్తమైన నిర్ణయాలు తీసుకోలేకుండా మనస్సును బలహీనం చేసుకోకండి. విశ్వాసం వలన పైకి తేలవలసిన వాళ్ళం దిగుళ్ళ వల్ల మునిగిపోతున్నాం. చెక్కు చెదరకుండా ఉండేలా దేవుని కృప మనకు అవసరం. ఊరకుండి యెహోవాయే దేవుడని తెలుసుకోవడం ముఖ్యం. ఇశ్రాయేలీయుల పరిశుద్ధ దేవుడు తన వారిని ఆదుకుంటాడు. కొండలు కదిలిపోయినా ఆయన మాటలు నిరర్థకం కావని తెలుసుకోవాలి. ఆయనలో నమ్మకం ఉంచడానికి ఆయన యోగ్యుడే.
నా హృదయమా, నీ విశ్రాంతిలోకి తిరిగిరా. యేసు రొమ్మును ఆనుకో. నిశ్చలంగా ఉంటే నీ అంతరంగంలో శాంతి నిండుతుంది. అందరికీ వందనాలు. ప్రయత్నం.